హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అండు కోర్రలతో దోస పోస్తున్నాండి. అండు కొర్రలు ఉల్లిగడ్డ పచ్చడి, దాని కాంబినేషన్ చాలా బాగుంటుంది.
అండు కొర్రలు అయితే చూడ్డానికి ఈ విధంగా ఉంటాయండి. కొర్రలు ఉన్నట్టే ఉంటాయి, కొంచెం కలర్ చేంజ్ అయితే ఉంటుంది అండు కొర్రలు అయితే. ఇవైతే హెల్త్ పరంగా చాలా మంచిదండి. కొన్ని కొన్ని జబ్బులను అయితే నయం చేస్తుంది అండు కొర్రలు అయితే. వారానికి ఒక్కసారైనా తినడం వలన కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అవుతాయండి. ఒక గ్లాస్ రైసు, సగం గ్లాస్ అండు కొర్రలు అయితే రాత్రి నానబెట్టుకున్నానండి. మినుములు పొట్టుతోని తీసుకున్న సగం గ్లాస్ తీసుకున్న, అవి కూడా వేరుగా నానబెట్టాను. మూడు కలిపి నానబెట్టడం వల్ల ఏంటంటే మిక్సీలో తొందరగా మెదగవన్నట్టు, అందుకనే వేరువేరుగా నేనైతే నానబెట్టిన. మినుములు కూడా నేను పొట్టుతో తీసుకున్నానండి. ఇగో ఈ విధంగానైతే నేనైతే పిండి అయితే రెడీ చేసుకు
జీలకర్ర అర స్పూన్ తీసుకున్న, మెంతులు పావు స్పూను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఈ కారం అయితే నేను ఉల్లిపాయలు వేయించిన తర్వాత వేస్తాండి. అండుకొర్రల దోస ఆనియన్ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చేస్తానండి దోస. పోస్ట్ అయితే ఉల్లిపాయ పచ్చడి అయితే మనం రెడీ చేసుకుందాం. జీలకర్ర మెంతులు అయితే వేయించుకోవాలండి. ఇవి మాడిపోకుండా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేయించడానికి ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోద్ది. మాడకుండా చిన్న మంట మీద వేయించుకోవాలి ఉల్లిపాయలు అయితే. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు మర్చిపోయినండి, చింతపండు వేసుకోవాలి కొద్దిగా. ఉల్లిపాయలు కూడా మాడొద్దండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. మాడకుండా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. పుదీనా వేసుకోవడం అనేది మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వద్దు. రెండు స్పూన్ల కారము, సాల్ట్ సరిపడినంత వేసి కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలపాలి. మనకి ఎండు కారం వద్దు అనుకున్నప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వాడచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ పచ్చిమిరపకాయలతో కూడా. మన ఎండు కారం వేయడం వల్ల నిలువ ఉంటుందండి పచ్చడి, మనకు వారం రోజుల వరకు ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి, ఇప్పుడు చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని మనం పోపు పెట్టుకోవాలి. దోశ పిండిలోనైతే సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని కలుపుకున్నా. దోశ పేనంకి అంటుకోకుండా కొద్దిగానైతే ఆయిల్ వేసుకోవాలి ఇట్లా సైడ్కి అయితే. వేయించిన ఉల్లిపాయలు మిక్సీలో వేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. అండుకొర్రల దోస ఉల్లిగడ్డ పచ్చడి టేస్టీగా ఉంటుంది. అండుకొర్రల దోస అయితే వారానికి ఒక్కసారైనా తినాలండి, ఎందుకంటే గంజి చేసుకొని సూప్ లాగా తీసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్ పరంగా అయితే. టేస్ట్ చూసి చెప్తానండి, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనం ఉప్మా కూడా చేయొచ్చు అండి అండుకొర్రలతోని, ఉప్మా చేయొచ్చు, ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. నేనైతే దోస పోసిన. మా ఫ్రెండ్ నాగమణి వచ్చింది, ఇన్నే ఉంది, తను టేస్ట్ చేసి చెప్పుద్ది ఎలా ఉంది. తనైతే ఎప్పుడు తినలేదు దోశనైతే అండుకూరలతోని, ఇవేంటివి అని అడుగుతుంది.
చాలా బాగుంది.
బాగుంటుంది
ఎప్పుడు చూడలేదు నేనైతే అండుకర్రలు. ఇప్పుడు నువ్వు అంటుంటే వినడమే. కానీ దోస పోస్తారని కూడా తెలియదు, కానీ చాలా టేస్ట్ ఉంది.
కదా. అతిథి.
ఉమ్.